ఈ మధ్యకాలంలో సినిమా కలెక్షన్లు వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లని వేస్తే జనాలు కూడా నవ్వుకుంటున్నారు. కలెక్షన్స్ రాకపోయినా సినిమా ప్రమోషన్ కోసం అబద్ధాలు చెప్తున్నారు అనే కమెంట్స్ గట్టిగానే వినబడుతున్నాయి. ముఖ్యంగా పుష్ప టూ సినిమా విషయంలో, అలాగే గేమ్ చేంజర్ సినిమా విషయంలో ఈ కమెంట్స్ ఎక్కువగా వచ్చాయి. ఈ రెండు సినిమాల కలెక్షన్స్ అస్సలు నిజం కాదని చాలామంది కమెంట్ చేశారు. కేవలం రికార్డులు బద్దలు కొట్టామని చెప్పుకోవడానికి పుష్ప టూ సినిమా కలెక్షన్స్ను ఆ రేంజ్లో అనౌన్స్ చేశారని ఇప్పటికీ చాలామంది కమెంట్స్ చేస్తూనే ఉంటారు. భారీ అంచనాలతో వచ్చిన ప్రతి సినిమా గురించి కలెక్షన్స్ విషయంలో ఇలాగే ప్రచారం చేస్తున్నారు జనాలు. లాస్ట్ ఇయర్ వచ్చిన దేవర సినిమా కలెక్షన్స్ విషయంలో కూడా ఇలాంటి ప్రచారమే జరిగింది. అలాగే ప్రభాస్ హీరోగా వచ్చిన కల్కి సినిమా విషయంలో కూడా ఇలాగే పోస్టర్స్ హడావిడి చేశాయి. అయితే అది నిజం కాదని చాలామంది యాక్టర్స్ కూడా ఇప్పటికే కమెంట్ చేశారు. ప్రొడ్యూసర్లు కూడా ఈ మధ్యకాలంలో కాస్త నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీళ్ళు వేస్తున్న కలెక్షన్ పోస్టర్స్ చూసి IT అధికారులు కూడా గట్టిగానే దృష్టి పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో IT అధికారుల దాడులు సెన్సేషన్ అయ్యాయి. ఇక లేటెస్ట్గా దిల్ రాజు నిర్మించిన సంక్రాంతికి వస్తున్నామనే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ హిట్ కొట్టింది. విక్టరీ వెంకటేష్ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో వరుసగా ఎనిమిదవ సినిమా హిట్ కావడంతో ఆయన స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఇక పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, కామెడీ ఎంటర్టైనర్గా ఆడియన్స్ను ఆకట్టుకున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించిందని సినిమా మేకర్స్ అనౌన్స్ చేస్తూనే వస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా మూడు వందల కోట్లకు పైగా ఈ సినిమా కలెక్ట్ చేసిందని ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ సినిమా లాభాల బాట పట్టడంతో సినిమా యూనిట్ ఇప్పుడు ఫుల్ జోష్లో ఉంది. తాజాగా ఈ సినిమా అందుకున్న భారీ విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ మీట్ అయ్యారు. ఈ సందర్భంగా ఓ డిస్ట్రిబ్యూటర్ కొన్ని ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడు. ఒక సినిమా సక్సెస్ అయితే ప్రేక్షకులే తమకు లాభాలు ఇస్తారని, అంతేగాని డిస్ట్రిబ్యూటర్ అబద్ధం ఆడినా, నిర్మాత అబద్ధం ఆడినా, మీడియా అబద్ధం ఆడినా ప్రేక్షకులు నమ్మడం లేదని అన్నారు. భారీ ఫిగర్స్తో పోస్టర్స్ వేస్తుంటే జనం నవ్వుకుంటున్నారని ఆయన కమెంట్ చేశారు. ఇక మీడియా సంస్థలు కూడా ఆ కమెంట్స్ని అంగీకరించాయి. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.